నల్గొండ జిల్లా హాలియా పట్టణంలో ఇటీవల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ తొలి తెలుగు కవయిత్రి మొల్ల గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కొందరు అడ్డుకున్నారని అన్నారు. ఇటువంటి చర్యలు సరికాదని ఈ సందర్భంగా ఆయన కొండమల్లపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. హాలియాలో కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ఖచ్చితంగా మొల్లా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామని అన్నారు. మొల్లా కుమ్మరి కులస్తుల ఆరాధ్య దైవం అన్నారు. రామాయణాన్ని తెలుగులో రచించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చేరువయ్యారన్నారు. అటువంటి ప్రముఖ రచయిత్రి, తొలి తెలుగు మహిళా కవయిత్రి మొల్లమాంబ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు ప్రతి ఒక్కరూ సహకరించి అభినందించాలన్నారు. నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి విగ్రహ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. మల్లా గారి కవిత్వం దైవాంశంతో కూడుకున్నదని అన్నారు. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ప్రముఖ కవులలో ఒకరిగా గుర్తింపు పొందారని అన్నారు. ఆమె కవిత్వం బంగారంలో మణులు పొదిగిన విధంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కొండమల్లపల్లి మండల కుమ్మరి శాలివాహన కన్వీనర్ ఏరుకొండ రాము, కో కన్వీనర్ జంగయ్య, తోటపల్లి వెంకటయ్య, బొడ్డుపల్లి శంకర్, ఏరుకొండ సైదులు, బొడ్డుపల్లి బాలకృష్ణ, తోటపల్లి శ్రీనివాస్, మల్లికంటి కిరణ్, తోటపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రామాయణం ఏదైతే ఉన్నదో దాన్ని తెలుగులో అనువదించి తెలుగు జాతి మొత్తానికి ఉపయోగపడే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా దాన్ని రచించడం జరిగింది. ఇది ఓన్లీ కులానికి సంబంధించిన దానికి మాత్రమే కాకుండా మనము దీన్ని ఒక కులానికి సంబంధించి మరి మన రాజకీయంగా వాడుకోవద్దు. ఈ మన విగ్రహం ఏవైతే ఉందో డిస్పడల్ చేసిన దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించే విధంగా చర్యలు తీసుకోవాలని మనం దీన్ని ఖండిస్తా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై కుమ్మర.
జై కుమ్మర.